ఉదయకాల వాక్య ధ్యానం అపోస్సుల కార్యములు ఏడవ అధ్యాయం ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమే నా అని అడిగాను అందుకు స్టెఫను చెప్పినదేమనగా సహోదరులారా తండ్రులారా వినుడి మన పితృడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసపోతోమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను అప్పుడతడు కల్దీయుల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురం ఉన్న ఈ దేశమందు నివసించుటకై దేవుడతని తీసుకొని వచ్చాను ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను స్వస్యముగా ఇయక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతనికిని అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేశాను అయితే దేవుడు అతని సంతానము అన్య దేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకొని ధ పెట్టుదురనియూ మరియు దేవుడు ఏ జనమునకు వారు దాసుల ఉందిరో ఆ జనమును నేను విమర్శ చేయుదుననియు ఆ తరువాత వారు వచ్చి ఈ చోట నన్ను సేవింతురనియు చెప్పెను మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన అతనికి కనుగ్రహించను అతడు ఇస్సాకును కని ఆ నిబంధన చొప్పున ఎనిమిదవ దినమందు అతనికి సున్నతి చేశను ఇస్సాకు యాకోబును యాకోబు పన్నిద్దరు గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి ఆ గోత్రకర్తలు మస్తరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడతనికి అతనికి ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటి కంతటికిని అతనిని అధిపతిగా నియమించను తరువాత ఐగుప్తు దేశమంతటికి కానాను దేశమంతటికి కరువును బహుశ్రమయు వచ్చను గనుక మన పితరులకు ఆహారము లేకపోయాను ఐగుప్తులో ధాన్యము కలదని యాకోబు విని మన పితరులను అక్కడికి మొదటిసారి పంపెను వారు రెండవసారి వచ్చినప్పుడు యోసేపు తన అన్నదమ్ములను తన్ను తెలియజేసుకొనెను అప్పుడు యోసేపు యొక్క వంశము ఫరోకు తెలియవచ్చాను యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వజనులందరినీ పిలువనంపాను వారు డెబ్బది మంది డెబ్బది డెబ్బదైదుగురు యాకోబు ఐగుప్తునకు వెళ్ళెను అక్కడ అతడును మన పితరులను చనిపోయి అక్కడ నుండి షేకేమునకు తేబడి షేకేములోని హామోరు కుమారుల యుద్ధ అబ్రహాము వెల కొని కొనిన సమాధిలో ఉంచబడిరి అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి తుదకు యోసేపును జరుగని వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించను అతడు మన వంశంస్థుల ఎడల కపటముగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతుక కూడా బ్రతుకకుండా వారిని బయట పారవేయవలనని మన పితరులను బాధ పెట్టెను ఆ కాలమందు మోషే పుట్టెను అతడు దివ్యసుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరోక్ కుమార్తె అతని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను మోషే అగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రావీణ్యుడై ఉండెను అతనికి నలువది ఏండ్లు వచ్చినప్పుడు ఇజ్రాయేలీలైన తన సహోదరులను చూడవలనన్న బుద్ధి పుట్టెను అప్పుడు వారిలో ఒకడు అనుభవించుట అతడు చూచి వాణిని రక్షించి బాధపడిన వాణి పక్షమున అగుప్తిని చంపి ప్రతీకారము చేశను తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూచి అయ్యలారా మీరు సహోదరులు మీరెందుకు ఒకరికొకడు అన్యాయము చేసుకొనుచున్నారని చెప్పి వారిని సమాధానపరచు పరచ జూచెను అయినను తన పొరుగువానికి అన్యాయము చేసిన వాడు మా మీద అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడు నీవు నిన్న ఐగుప్తుయుని చంపినట్టు నన్నును చంపదలచి ఉన్నావా అని అతనిని తోసివేశను మోషే ఆ మాట విని పారిపోయి మిథ్యాను దేశములో అయ్యుండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను నలువది ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతని కగపడెను మోషే చూచి ఆ దర్శనము నాకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా నేను నీ పితరుల దేవుడను అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడను అని ప్రభు వాకు వినబడను గనుక మోషే వనికి నిదానించి చూచుటకు తెగింపలేదు అందుకు ప్రభు నీ చెప్పులు విడువుము నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి ఐగుప్తులో నిన్ను నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని వారి మూలుగు వింటిని వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను రమ్ము నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పాను అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించి నా వాడెవడని వారిని నిరాకరించిన ఈ మోసను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమించి పంపెను ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోనూ నలువది ఏండ్లు అరణ్యములోనూ మహత్కార్యములను సూచక క్రియలను చేసి వారిని తోడుకొని వచ్చను నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించు పుట్టించును అని ఇజ్రాయేళ్ళులతో చెప్పిన మోషే ఇతడే సీనాయి పర్వతం మీద తనతో మాటలాడిన దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోని సంగమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకునిన వాడితడే ఇతనికి మన పితరులు లోబడనుల్లక ఇతనిని త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తునకు పోగోరిన వారై మాకు ముందు నడుచుచు నడుచు నట్టి దేవతలను మాకు చేయుము ఐగుప్తు దేశములో నుండి మనలను తోడుకొని వచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని అహరోనుతో అనిరి ఆ దినములలో వారొక దూడను చేసుకొని ఆ విగ్రహమునకు బలినర్పించి తమ చేతులతో నిర్మించిన వాటియందు ఉల్లసించిరి అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను ఇందుకు ప్రమాణముగా ప్రవక్తల గ్రంథమందు ఇలాగూ ఉంది ఇజ్రాయేలు ఇట్టివారలారా ఇంటి వారలారా మీరు అరణ్యములో నలువది ఏండ్లు బలిపశువులను అరణ్యమునకు అరణ్యములకు నాకు అర్పించితిరా మీరు పూజించుటకు చేసుకొనిన ప్రతిమలైన మోకోలు మోలోకు గుడారమును రోఫాయాను దేవత యొక్క నక్షత్రమును మోసుకొని పోతిరి గనుక బబులోను అవతలికి మిమ్మును కొనిపోయెదను అతడు చూచిన మాదిరి చొప్పున దాని చేయవలనని మోషేతో చెప్పిన వాడు ఆజ్ఞాపించిన ప్రకారము సాక్ష గుడారము అరణ్యములో మన పితరుల యొద్ ఉండెను మన పితరులు తమ పెద్దల చేత దానిని తీసుకొనిన వారై దేవుడు తమ ఎదుట నుండి వెళ్ళగొట్టిన జనములను వారు స్వాధీనపరుచుకున్నప్పుడు యహోసువాతో కూడా ఈ దేశములోనికి దానిని తీసుకుని వచ్చిరి అది దావీదు దినముల వరకు ఉండెను అతడు దేవుని దయపొంది యాకోబు యొక్క దేవుని నివాస స్థలము కట్టగోరెను అయితే సొలోమోను ఆయన కొరకు మందిరము కట్టించెను అయినను ఆకాశము నా సింహాసనము భూమి నా పాదపీఠము మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు నా విశ్రాంతి స్థలమేది ఇవన్నీ నా హస్తకృత్యములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృత్యములలో నివసింపడు ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచు నొల్లని వారలారా మీ పితరుల వల్లే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదురించుచున్నారు మీ పితరులు ప్రవక్తలలో యువని హింసింపక ఎండిరి ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి దేవదూ దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొంది గాని దానిని గైకొనలేదని చెప్పాను వారి మాటలు విని కోపముతో మండిపడి వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేలిచూచి దేవుని మహిమను యేసు దేవుని నిలిచి నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబోటయు మనిషి కుమారుడు దేవుని నిలిచి నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను అప్పుడు వారు పెద్ద కేక కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి సాక్షులు సౌలు అని ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి ప్రభువును గూర్చి మొరపెట్టు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్థిఫను పలుకుచుండగా వారు అతనిని రళ్ళతో కొట్టిరి అతడు మోకాళ్ళుని ప్రభువ వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను ఈ మాట పలికి నిద్రించెను సౌలు అతన్ని చావునకు సమ్మతించెను థ్యాంక్ యూ దేవుని మిమ్మల్ని దీవించునుగాక బ్లెస్ బ్లేస్ మెయిన్